Hi friends, welcome back to Amaravati Ground Report channel. ఈరోజు అమరావతిలో కన్స్ట్రక్ట్ అవుతున్న APCRDA building interiors and exterior works ఇవి మొత్తం నేను మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. సో వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి. Ready, let's go. Present అయితే మనం APCRDA building entrance లాబీలో అయితే ఉన్నామండి. ఇక్కడ చూడండి, డబుల్ హైటెడ్ లాబీ ఎంట్రన్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చూస్తుంటే ఇది ఒక కార్పొరేట్ స్టైల్ డిజైన్ లాగా అయితే కనిపిస్తుంది. డబుల్ హైట్ ఎంట్రన్స్ లాబీ అంటే రెండు ఫ్లోర్ల హైట్ని ఒక సింగిల్ లాబీ స్పేస్లో కలపటాన్ని అలా పిలుస్తారు. ఇక్కడ కింద పార్ట్ అంతా సెంట్రలైజ్డ్ ఎయిర్ కండిషనర్ డక్ట్స్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఫిక్స్ చేసేసారు. వెంటిలేషన్కి, కూలింగ్కి HVAC system install చేస్తున్నారు ఇక్కడ మొత్తం, అంటే సెంట్రల్ AC system. ఈ కిందంతా కూడా ఇటాలియన్ మార్బుల్ ఫ్లోరింగ్ జరిగిపోయిందండి ఆల్రెడీ. మీరు చూడొచ్చు, ఇదంతా వర్కర్స్ రిలేటెడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి మొత్తం కింద. సీలింగ్కి సంబంధించి జిప్సమ్ బోర్డులు అవన్నీ ఇక్కడ దింపేశారండి. మీరు చూడొచ్చు, లాట్ అవన్నీ ఉన్నాయి. సో పైన కూడా సీలింగ్లో వైర్లు హ్యాంగ్ అవుతూ కనిపిస్తున్నాయి కదా, అంటే లైటింగ్ పర్పస్కి అవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. అంటే ఫాల్ సీలింగ్కి రెడీ చేస్తున్నారని అర్థం అండి ఇది. ఇక్కడైతే గ్లాసెస్ ఉన్నాయి చూసారా, ఈ గ్లాసులు ఎలివేషన్ కోసం యూజ్ చేస్తారు. ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్దామండి. ఈ ఎంట్రన్స్ ఇటు ఉంది. ఇక్కడైతే సీలింగ్ వర్క్ పూర్తి చేసుకున్నారు. మీరు చూడొచ్చు డిజైన్ ఎలా ఉందో. ఈ పార్ట్ వర్క్ అయితే పూర్తయినట్టుందండి, సీలింగ్ వర్క్ వరకు. ఇక్కడైతే రెండు లిఫ్ట్ లాబీలు ఉన్నాయి ఇటు సైడు. ఎంట్రన్స్లో మూడు చూసాం కదా మనం ఇందాకడ. సో ఇక్కడ ఏవో చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి ఎదర. రైట్ సైడ్ అయితే పైకి ఎంట్రన్స్ ఉందండి. స్టెప్స్ ఉన్నాయి చూసారా, గోడ కానుకుని స్టెప్స్ పై దాకా ఉన్నాయి. రౌండ్గా డిజైన్ చేశారు ఇది. వాల్ చూసారా, వాల్కి కూడా వుడ్ ప్యానలింగ్ జరిగిపోయింది మొత్తం. ఇంటీరియర్ డిజైనింగ్ అయితే బాగా ప్లాన్ చేస్తున్నారండి. ప్రీమియంగా ఉండబోతుంది ఇది కంప్లీట్ అయితే. ఆ వాల్ ప్యానల్స్కి చూసారా వైర్స్ అవి ఉన్నాయి. సో ఎంత లైట్స్ వచ్చి బాగా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి, ప్రీమియంగా కనిపిస్తుంది ఇది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ప్రజెంట్ మనం. ఇక్కడ కూడా సీలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి, మీరు చూడొచ్చు. ఎక్కడ వాల్ గోడ కనపడకుండా వుడ్ ప్యానలింగ్ అయితే ఎక్కడికక్కడ జరుగుతుందండి. మీరు చూడండి ఎలా ఉందో నీట్గా. సో ఇంకా ఫినిషింగ్ వర్క్స్ చేయాలి. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇలా ఉందండి. ఇటు సైడ్ ఒక కొన్ని స్టెప్స్ ఉన్నాయి.
కింద అయితే ఒక ప్రొటెక్షన్ లేయర్ అయితే యాడ్ చేశారండి, కింద మార్బుల్ అది పాడవకుండా. పైన సీలింగ్ వర్క్స్ జరుగుతుంది కాబట్టి జనాలు తిరుగుతూ ఉంటారు కదా, వర్కర్స్ ఎక్కువ మంది. సో అది పాడవకుండా అయితే వేయడం జరిగింది. మీరు చూడొచ్చు, అటు సైడ్ కొన్ని రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని రూమ్స్ ఇచ్చారు. ఇటు సైడ్ వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఏదో పెద్ద కాన్ఫరెన్స్ హాల్ లేదా టీమ్ డిస్కషన్ రూమ్ లాగా అయితే ఉందండి. ఇది చాలా పెద్దగా డిజైన్ చేశారు. బయట పక్క గ్లాస్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. మీరు చూసారా, పెద్ద గ్లాసెస్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది ఇక్కడ. చూడొచ్చు, సీలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఏదో పెద్ద ఆడిటోరియం లాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. మొత్తం గోడ కనపడకుండా అయితే వుడ్ ప్యానలింగ్ అయితే చాలా ప్రీమియంగా చేస్తున్నారండి. ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగుంది. మొత్తం సెంట్రల్ ఏసీతో ఉండబోతుంది ఇది బిల్డింగ్ అంతా. ఏవో చిన్న రూమ్స్ ఇచ్చారు పక్కన. ఇటు సైడ్ చూడొచ్చు, ఇంకో స్టేర్ కేస్ ఉంది ఇటు సైడ్. ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది.
ఇక్కడ స్టెయిర్ కేస్ ఉంది కదండి, బ్యాక్ సైడ్ కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి. అటు వెళ్ళి చూద్దాం అవి ఎలా ఉన్నాయో. మొత్తానికి కాన్ఫరెన్స్ రూమ్స్ లాగా అయితే ఉన్నాయండి ఎక్కువ ఈ ఫ్లోర్ మొత్తం. ఫస్ట్ ఫ్లోర్లో వెనకాల కూడా యూటిలిటీ సంబంధించిన ఈ మెషినరీ సంబంధించిన ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి వెనకాల ఒకటైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, ఒక బ్లాక్. సో దాని వర్క్స్ అయితే అలా ఉన్నాయి. ఇక్కడ కూడా ఏదో పెద్ద హాల్ ఉందండి. ఇక్కడ చూడొచ్చు, ప్రజెంట్ అయితే మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. మొత్తం సెంట్రల్ ఏసీ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సీలింగ్ రిలేటెడ్ వర్క్స్ జరుగుతున్నాయండి ఇక్కడ. ఇక్కడ కూడా చూడొచ్చు, సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈ పార్ట్లో. ఇంకా లైటింగ్ ఫినిషింగ్ వర్క్స్ ఉంటాయి. సో జిప్సమ్ వరకు కంప్లీట్ అయింది. ఈ సెంటర్లో కూడా కంప్లీట్ చేసేసుకున్నారండి సీలింగ్ పార్ట్ వరకు. ఎదర ఎలివేషన్ కనిపిస్తుంది చూసారా, ఏ అని, అదే మెయిన్ ఆకర్షణంగా ఉంటుందండి ఈ బిల్డింగ్కి. ఏ అంటే మన అమరావతిలో ఏ రిప్రజెంట్ చేసి అదైతే డిజైన్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆఫీస్ క్యాబిన్స్ లాగా ఉన్నాయి ఇవి. టోటల్ 10 డిజైన్స్ అయితే పబ్లిక్కి ఇవ్వడం జరిగిందండి. అందులో 10th design select చేసుకున్నారు ఎక్కువ మంది. సో అదే ఇంప్లిమెంట్ చేస్తున్నారు అవుట్ సైడ్ ఎలివేషన్కి. ఇక్కడ చూడొచ్చు, సెంటర్లో కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. ఇక్కడ లిఫ్ట్ అయితే వర్క్ జరుగుతుంది కాబట్టి ఇదైతే క్లోజ్ చేసి పెట్టారు. ఈ టెర్రస్ మీద అయితే ఇలా ఉందండి ప్రజెంట్. ఇక్కడ చూడొచ్చు ఎలివేషన్ వర్క్స్ అవి ఎలా జరుగుతున్నాయో. ఇది ఆ క్రెయిన్ అండి, పెద్ద క్రెయిన్. గ్లాస్ ఫిట్టింగ్స్కి వాటిని చేయడానికి దాన్ని అయితే యూజ్ చేస్తారు ఎలివేషన్ వర్క్స్కి.
ఇదైతే లిఫ్ట్ బ్లాక్ అలా ఉందండి. లిఫ్ట్స్ అవి వాటికి రిలేటెడ్ రూమ్, ఆర్సీసీ రూమ్ అండి ఇది. యూటిలిటీస్ అవన్నీ రిలేటెడ్ రూమ్ ఇది. రైట్ సైడ్ మనకు కనిపించేది. ప్రజెంట్ అయితే మనం 7th ఫ్లోర్లో ఉన్నామండి. 7th floor works అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా సీలింగ్ రిలేటెడ్ వర్క్స్ జరుగుతున్నాయి. డక్టింగ్ రిలేటెడ్ వర్క్స్, సీలింగ్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి 6th floor అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీకు వర్క్ ఎలా జరుగుతుందో. ఇది వచ్చేసి 5th floor అండి. ఇది 4th floor. ఈ 4th floor నుంచి పైకి ఓపెన్ పెట్టారండి 7th floor వరకు. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా బాగా చేశారు. వర్క్ కూడా చాలా స్పీడ్గా నడుస్తుంది. ఇది 4th floor నుంచి అయితే ఈ స్టెప్స్ ఉన్నాయి మనకి ఇంటర్నల్గా. మొత్తానికి ఈరోజు అయితే APCRDA building మొత్తం అయితే మీకు చూపించానండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇదండి మొత్తానికి APCRDA బిల్డింగ్లో ఇంటీరియర్ వర్క్స్ అయితే ఇలా జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.